అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో జూలై ఒకటి నుంచి పెంచిన పెన్షన్ల పంపిణీ వాలంటీర్లతో పంపిణీ పూర్తిగా రద్దు. ఇది వాలంటీర్లకు బ్యాడ్ న్యూస్, పెన్షన్దారులకి గుడ్ న్యూస్ అనే చెప్పాలి. ఎందుకంటే ఈ పెన్షన్ మీ ఇంటి దగ్గరికి వచ్చి పంపిణీ చేయడం కూడా జరుగుతుంది. వాటికి సంబంధించిన వివరాలని మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం కూడా చేద్దాం. అంతకన్నా ముందు మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మన ఛానల్ని కొత్తగా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని నొక్కితేనే ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ మన ఛానల్ నుంచి మీకు నోటిఫికేషన్ రూపంలో ముందుగానే రావడం కూడా జరుగుతుంది. నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితేనే ఒక లైక్ కొట్టి నన్ను సపోర్ట్ చేయండి, ఖచ్చితంగా లైక్ కొట్టండి. ఓకే, వివరాల్లోకి వెళ్తే ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు అయినది కాబట్టి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల సమయంలో భాగంగా ఇచ్చినటువంటి హామీ పెన్షన్ల పెంపు అనేది జూలై ఒకటి నుంచి అమలులోకి రావడం కూడా జరుగుతుంది. ఈ అమలులోకి రావడానికి నిన్నటి రోజున ఏపీ క్యాబినెట్ కూడా ఆమోదించడం కూడా జరిగినది. ఇప్పుడు ఈ పెరిగిన పెన్షన్లు జూలై ఒకటి నుంచి పెంచిన పెన్షన్లను లబ్ధిదారుల ఇంటి దగ్గరికి ఇవ్వడం కూడా జరుగుతుంది. ఈ పెన్షన్లలో వచ్చేసి వృద్ధాప్య, వితంతువు, ఒంటరి మహిళ, డప్పు కళాకారులు, కళ్ళు గీత కార్మికులు, మత్స్యకారులు ఇలా ఒక పది నుంచి పదహైదు కేటగిరీల వారికి గతంలో మూడు వేల రూపాయలు ఇచ్చేవారు. ఇప్పుడు వారికి నాలుగు వేల రూపాయలుగా పెంచి ఒకటవ తారీఖున ఇవ్వడం జరుగుతుంది. ఈ పది నుంచి పన్నెండు కేటగిరీల వారికి మాత్రమే ఏప్రిల్, మే, జూన్ నెలలకు సంబంధించి ప్రతి నెల వెయ్యి రూపాయలు చొప్పున మూడు వేలు ప్లస్ నాలుగు వేలు ఏడు వేల రూపాయలు జూలై ఒకటిన ఇవ్వడం జరుగుతుంది. ఇక మిగిలిన ఈ వీరికి వికలాంగులకి మాత్రం ఆరు వేల రూపాయలుగా ఇవ్వడం జరుగుతుంది. ఈ వికలాంగులకి గతంలో మూడు వేల రూపాయలు ఇచ్చేవారు, ఇప్పుడు ఆరు వేల రూపాయలుగా చేయడం జరిగింది. అంటే దాన్ని డబల్ చేసి ఇవ్వడం జరుగుతుంది. వారికి కూడా ఇంటి దగ్గరికి వచ్చి ఈ పెన్షన్ ఇవ్వడం కూడా జరుగుతుంది. ఇక ఎవరైతే కాలేయం, గుండె మార్పిడి, అలాగే డయాలసిస్ మొదటి స్టేజ్లో ఉన్న వారికి గతంలో ఐదు వేల రూపాయలు మాత్రమే ఇచ్చేవారు. ఇప్పుడు వారికి పదివేల రూపాయలుగా చేసి వారికి కూడా ఇంటి దగ్గరికి ఈ పెన్షన్ పంపిణీ అనేది ఉండడం కూడా జరుగుతుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి పూర్తిగా మంచానికి పరిమితమైన వారికి గతంలో ఐదు వేల రూపాయలు ఇచ్చేవారు. ఇప్పుడు వారందరికీ కూడా పదహైదు వేల రూపాయలుగా చేసి వారికి కూడా ఇంటి దగ్గరికి ఈ పెన్షన్ పంపిణీ ఇవ్వడం కూడా జరుగుతుంది. ఇప్పుడు వీరందరికీ ఇంటి దగ్గరికి పెన్షన్ పంపిణీ కార్యక్రమం ఉంటుంది, కానీ అది వాలంటీర్ల చేత కాదు. అక్కడున్న గ్రామ సచివాలయ సిబ్బంది, వార్డు సచివాలయ సిబ్బంది ద్వారా ప్రతి ఇంటింటికి వెళ్ళి ఈ పెన్షన్ పంపిణీ చేయాలని ఏపీ ప్రభుత్వం కూడా జీవో విడుదల చేయడం జరిగింది. ఇక గ్రామ వార్డు వాలంటీర్లతో కాకుండా ఖచ్చితంగా ఈ సచివాలయ సిబ్బందితోనే ఈ జులై నెలలకి ఈ జులై నెలకు సంబంధించిన పెన్షన్ ఇంటి డోర్ టు డోర్ డెలివరీ కూడా ఉండడం జరుగుతుంది. ఓకే, ఇలాంటి గవర్నమెంట్స్ అప్డేట్స్ కోసం మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని నొక్కడం మరవకండి. నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి కానీ బంధువులకు కానీ షేర్ చేసి, అలాగే పెన్షన్దారులకు కూడా ఈ వీడియోని ఒకసారి షేర్ చేయండి. Thank you.